హలో ఫ్రెండ్స్, కార్తీక మాసంలో పౌర్ణమి తిథి చాలా పవిత్రమైనది. దానికి సంబంధించిన శివపార్వతి కార్తీక పౌర్ణమి పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో కార్తీక మాసం లోకానికి ఎంతో పవిత్రం. ఈ నెలలో దేవతలు భూమికి వచ్చి పూజలు చేస్తారని పురాణాలు చెబుతాయి. ఒకసారి పార్వతీదేవి పరమశివుడిని ఇలా అడిగింది, నాదా, భూమి మీద ఏ పూజ, ఏ దీపదానం అత్యంత శ్రేష్టం? ఎలా చేస్తే భక్తులకు మీ అనుగ్రహం వెంటనే లభిస్తుంది? అప్పుడు శివుడు కమలానందంతో ఇలా చెప్పారు, కార్తీక పౌర్ణమి నాడు నదీ తీరంలో స్నానం చేసి శివాలయం ముందు తులసి దగ్గర దీపదానం చేస్తే పాపాలు నశించి పుణ్యం అమితంగా పెరుగుతుంది. మన ఇద్దరి కృప ఒకేలాగా ఆ భక్తుడికి లభిస్తుంది. ఆ మాటలు విని పార్వతీదేవి భూమికి వచ్చి గంగా తీరం, తులసి చెట్టు, బిల్వవృక్షం దగ్గర దీపం వెలిగించింది. ఆ రోజే చంద్రుడు పూర్ణకళతో ప్రకాశించాడు. దీపాల కాంతి, గంగానాదం, భక్తిగానం అన్నీ కలిసి ఆ రాత్రిని అమృతవేళగా మార్చాయి. పార్వతీ అమ్మ తన భక్తులందరికీ ఆశీర్వాదమిచ్చి ఇలా చెప్పింది, ఈరోజు దీపం వెలిగించిన వారు నా బిడ్డల వంటి వారు. వారి ఇల్లు ధర్మం, సౌభాగ్యం, ఆయురారోగ్యాలతో నిండిపోతుంది. అప్పటి నుండి కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతి పూజ, గంగాస్నానం, దీపదానం, తులసి పూజ మహాశ్రేష్ఠ పుణ్యకార్యాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈరోజు ఓం నమః శివాయ, ఓం పరమేశ్వరాయ నమః జపిస్తే మనసుకు ప్రశాంతి, దైవ కటాక్షం లభిస్తాయి. కార్తీక పౌర్ణమి రాత్రి దీపం ఒకటే, కానీ ఫలితం అనేకం. అది భక్తి ప్రకాశం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరికొన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.